హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to Sri kitchen in Telugu. ఈరోజు మనం చూసుకోబోయే రెసిపీ వచ్చేసి Multigrain dosa అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది మరియు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా పోషకాలతో కూడి ఉన్న dosa అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం మనం ఒక 2 కప్పుల వరకైతే బియ్యాన్ని తీసుకోండి. మనం రేషన్ బియ్యం తీసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే ఒక కప్పు మినపప్పును తీసుకోండి. అలాగే అందులోనే పావు కప్పు వరకు కందిపప్పును కూడా తీసుకోండి. ఇలా కందిపప్పును తీసుకున్న తర్వాత దీంట్లోనే ఇంకో ముప్పావు కప్పు వరకు శనగపప్పును కూడా తీసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళను కూడా తీసుకోండి. అలాగే దీంట్లోనే ఓ కప్పు వరకు పెసర్లను తీసుకోండి. లేదంటే మీరు పెసరపప్పునైనా సరే తీసుకోవచ్చు. అలాగే కొన్ని మెంతులను కూడా యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా వీటిని ఒక్కసారి ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒక 5-6 సార్లు అయితే వాష్ చేసేసుకోండి. ఇలా 5-6 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మీకు ఇలా కనిపిస్తుందండి వీడియోలో చూపించినట్టుగా. ఇలా అయిన తర్వాత మీరు దీన్ని ఒక 3-4 అవర్స్ అయినా సరే నానబెట్టేసుకోవచ్చు. లేదంటే మనకు పప్పులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మినిమం 6 గంటలైనా నానబెట్టేసుకోండి. నేనైతే దీన్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. ఇలా ఓవర్ నైట్ నానబెట్టేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో, మొత్తం పప్పులన్నీ కూడా పూర్తిగా నానిపోయాయి. ఇలా వీడియోలో చూపించినట్లుగా పూర్తిగా నానే వరకు అయితే మనం ఈ పప్పులని నానబెట్టేసుకోవాలి. మినిమం 6 గంటలైతే పడుతుందండి. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేసుకుంటే నైట్ వరకు చేసేసుకోవచ్చు. లేదంటే నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ వరకు మనకు breakfast రెడీ అయిపోతుంది. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత దీన్ని మిక్సర్ గ్రైండర్లోకి తీసుకోవాలండి. ఇలా మిక్సర్ గ్రైండర్లోకి కొద్ది కొద్దిగా పప్పు దినుసుల్ని యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. అయితే దీంట్లోనే మనం పావు కప్పు జీలకర్ర, అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు ఎందుకు అంటే ఇది కలర్ కోసం, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, కలర్ వెరైటీగా ఉంది అని. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు కాస్త కాస్తని నీళ్ళనైతే యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు పెద్దవాళ్ళు కనుక తినాలి అని అనుకుంటే గ్రైండ్ చేసుకునేటప్పుడే 4-5 పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు.
ఇలా గరిటె జారుగా ఉండే విధంగా పిండినైతే కలిపేసుకోవాలండి. లేదంటే ఇవి దోశలు అనేవి పలుచగా కాకుండా మందంగా వచ్చేస్తాయి. తినడానికైనా చూడడానికైనా బాగోవు. అందుకనే ఇలా వీడియోలో చూపించే విధంగా గరిటె జారుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 15 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. అంటే మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇలా 15 నిమిషాల తర్వాత చూస్తే పిండి ఇలా అవుతుంది. ఈ పిండిలో మనం ఏం చేయాలి అంటే కాస్త వంట సోడానైతే యాడ్ చేసుకోండి. మీకు వంట సోడా అవసరం లేదు అని అనుకుంటే మాత్రం తప్పకుండా స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే కాస్త మృదువుగా ఉండడం కోసం వంట సోడానైతే యాడ్ చేశాను. లేదంటే మాకు హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తాయి అని అనుకునేవారు హ్యాపీగా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా గరిట జారుగా ఉండే విధంగా మీరు పిండినైతే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్ దోశలు అయితే మీకు వచ్చేస్తాయి. ఇలా పెనాన్ని వేడి చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ఒక గరిట పిండి తీసుకొని ఇలా dosa మాదిరి చేసేసుకోవాలండి. ఈ దోశలు అనేవి చాలా క్రిస్పీ అండ్ మృదువుగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసే దోశలే కాకుండా ఇలాంటి దోశలు చేసి పిల్లలకు పెట్టండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వీటిలో పోషకాలు అనేవి చాలా బాగా ఉంటాయి. ఎందుకంటే పప్పులు తినని వారు కూడా ఇలా దోశలు పెట్టి చూడండి, వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సూపర్ tasty దోశలు అయితే రెడీ అయిపోయాయి. దీంట్లోకి మనం కాంబినేషన్గా పల్లీ చట్నీకి బదులుగా మనం కొబ్బరి చట్నీ, నువ్వుల చట్నీ లేదంటే అల్లం చట్నీతో సర్వ్ చేసేసుకోండి. అల్లం చట్నీ వీటికి సూపర్ కాంబినేషన్ అండి, తప్పకుండా ట్రై చేయండి. అల్లం చట్నీతో చాలా బాగుంటుంది. నేనైతే ఈ దీంట్లో నేను నువ్వుల చట్నీని అయితే ట్రై చేశాను. తప్పకుండా మీరు ఈ చట్నీతోనైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.